Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. నిత్య జీవితంలో రసాయన శాస్త్రం ఎలా పనిచేస్తుంది ఈ అంశంపై వరంగల్లోని ఎన్ఐటి పూర్వ ఆచార్యులు, చెకుముఖి పత్రిక సంపాదకులు ప్రొఫెసర్ రామచంద్రయ్యతో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చట.
నమస్కారం ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు. మీరు వరంగల్లో ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో రసాయనిక శాస్త్ర విభాగంలో పనిచేస్తూ అక్కడ ఆచార్యుడిగా, ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా కూడా పనిచేశారు. ఎన్ఐటిలో అనేక బాధ్యతలను కూడా నిర్వర్తించి అది చేస్తుండగానే 1988లో ఏర్పాటైన జన విజ్ఞాన వేదిక ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని, వైజ్ఞానిక దృష్టిని పెంపొందించడానికి, ముఖ్యంగా పిల్లల్లో, పాఠశాలలో చదువుతున్న పిల్లలు పెంపొందించడానికి ఏర్పరిచిన స్వచ్ఛంద సంస్థ ఏదైతే ఉందో దానిలో మీరు మొదటి నుండి సభ్యులుగా ఉన్నారు. తర్వాతి కాలంలో దానికి అధ్యక్షులుగా పనిచేశారు. ప్రస్తుతం కూడా మీరు శాస్త్ర సాంకేతిక విభాగం కన్వీనర్గా, తర్వాత చెకుముకి పత్రిక ప్రారంభ సంపాదకులు కూడా ఉన్నారు. ఇన్ని రకాలుగా ఈ జన విజ్ఞాన వేదికతో అనుబంధంగా ఉంటూ మీరు పనిచేస్తూ ఉన్నారు కదా. జన విజ్ఞాన వేదికతో అనుబంధంగా చేసిన కార్యక్రమాల గురించి, మీ అనుబంధం గురించి ఒక రెండు ముక్కలు చెప్పిన తర్వాత నిత్య జీవితంలో రసాయన శాస్త్రం ఎలా పనిచేస్తోంది, ఆ అవగాహన పెంచేలా కొన్ని ఉదాహరణలతో సహా మీతో మాట్లాడుకుందాం.
నమస్కారం అండి. మేము ఎన్ఐటి వరంగల్లో అధ్యాపకులుగా పనిచేస్తున్నటువంటి క్రమంలోనే మాకు సామాజిక దృక్పథము, సామాజిక సేవ చేయాలనేటువంటి ఒకానొక తత్పరత మాకు పాఠశాల స్థాయి నుంచే మా ఉపాధ్యాయులు చెప్పారు. కాబట్టి అందుకోసం మాకు తెలిసినటువంటి ఒక అనుభవం ఏంటంటే సైన్సు. కాబట్టి సైన్స్ ద్వారా ఏదైనా సరే సామాజిక సేవ చేయడానికి ఏమైనా ఆస్కారం ఉందా అనే ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తున్న క్రమంలో వరంగల్లో ప్రజా చైతన్య వేదిక అనేటువంటిది, సోషల్ సైన్స్ ఫోరం అనేటువంటిది కొన్ని సంస్థలు అప్పుడు ఉన్నాయి. వాటిలో చేరి ఒక పక్కన అప్పటి ఆర్ఈసీ వరంగల్లో లెక్చరర్గా పదవి కార్యక్రమాలు చేస్తూనే, Regional engineering college అనేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ఎన్ఐటి వరంగల్ అంటున్నారండి.
ఇది regional engineering college.
ఆ క్రమంలో మేము సోషల్ సైన్స్ ఫోరంలో కూడా భాగస్వాములై అప్పుడప్పుడు సెమినార్లు కండక్ట్ చేయడము, గ్రామాల్లోకి వెళ్ళిపోయి మూఢనమ్మకాల నిర్మూలన కోసం కృషి చేయడం వంటి కార్యక్రమాలు చేపట్టే వాళ్ళము. ఆ సందర్భంలో 1987లో భారత జన విజ్ఞాన జాథా అనేటువంటి పేరుతో ఒక ఉద్యమంలాగా, ఒక కళాయాత్రలాగా ఒక ప్రయోగం జరిగింది. ఎన్నో ప్రజా సైన్స్ ఉద్యమ సంస్థలన్నీ కూడా అందులో పాలు పంచుకొని చేశాయి. ఆ క్రమంలో మేము కూడా భాగస్వాములయ్యాము. దాన్ని అక్కడితో ముగించకుండా ఒక దీర్ఘకాలిక ప్రాతిపదిక మీద ప్రజానీకంలో శాస్త్ర ప్రచారం చేయాలనే ఉద్దేశంతో జన విజ్ఞాన వేదికని మేము ప్రారంభించామండి 1988లో. జన విజ్ఞాన వేదిక ఎన్నో సైన్స్ కార్యక్రమాల ద్వారా ప్రజానీకంలోకి ఇప్పుడు వెళుతోంది. అప్పుడు కేవలం వందల్లో ఉన్నటువంటి సభ్యత్వము ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా 1,00,000 పైచిలుకు సభ్యత్వం ఉంది.
బాగుంది. మీకు చాలా సంతృప్తినిస్తున్న ఈ అనుబంధం అంటాను జన విజ్ఞాన వేదికతో. సరే, జన విజ్ఞాన వేదికలో ఉంటూ మీరు నిత్య జీవితంలో వైజ్ఞానిక అంశాలను ఎలా చూడాలి, నిత్య జీవితంలో మనకు కలిగే అనుభవాలు లేక ఎన్నో పనులు, ప్రక్రియలు, వీటన్నిటి గురించి కూడా దీని వెనక వైజ్ఞానిక శాస్త్రం ఎలా, ఏమిటి, ఇది ఎలా పనిచేస్తోంది, ఈ ప్రక్రియ ఎలా జరుగుతోంది అని చెప్పి అనేక అంశాల్లో రసాయనిక శాస్త్రం దృష్టి నుంచి కూడా అనేక విషయాల గురించి ప్రజల్లో చైతన్యం పెంపొందించడానికి మీరు ప్రయత్నిస్తున్నారు కదా. ప్రజల్లో ఉండే అపోహలను తొలగించడానికి, తర్వాత ఇది మాయా, మంత్రము లేక అద్భుతము అనే విషయాలను గురించి కూడా ఇవి అట్లాంటివి ఏమీ కావు, వీటన్నిటిని కూడా వైజ్ఞానిక దృక్పథంతో చూసి మనం ఇది ఎలా జరుగుతుందో అర్థం చేసుకొని దాన్ని మళ్ళీ మనం చేసి చూపించవచ్చు, మళ్ళీ దాన్ని రిపీట్ చేయవచ్చు అనేది కూడా మీరు చెప్తున్నారు కదా. కొన్ని ఆసక్తికరమైన ఉదాహరణలు, అంశాలను మనం మాట్లాడుకుందాం.
రసాయనిక శాస్త్రం అనేటువంటిది మన నిత్య జీవితంలో ఎప్పుడూ ముడిపడి ఉందండి. అందుకనే రసాయన శాస్త్రాన్ని కేంద్రీయ శాస్త్రం అంటారు, the central science అనేటువంటి అంటూ ఉంటారు. ఎందుకంటే రసాయన శాస్త్రంతో కలవకుండా మేము ఉంటాము అనేటువంటి శాస్త్ర విభాగాలు ఏమీ లేవు. అవి జంతు శాస్త్రమైనా, వృక్షశాస్త్రమైనా, భౌతిక శాస్త్రమైనా, ఈవెన్ ఖగోళ శాస్త్రమైనా సరే ఎంతో కొంత రసాయనిక పరిజ్ఞానం ఉంటేనే, రసాయనిక ప్రక్రియలు ఉంటేనే అందులో ఆ కార్యక్రమాలు జయప్రదం కాగలుగుతాయి. అందుకనే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా chemistry ని సెంట్రల్ సైన్స్ అంటుంటారు. ఈ రసాయన శాస్త్రంలో చాలా ఆసక్తి ఉండబట్టే మేము రసాయన శాస్త్రాన్ని మా యొక్క స్పెషలైజేషన్గా, మా ప్రత్యేకమైనటువంటి ఒక వైజ్ఞానిక శాస్త్రంగా మేము తీసుకోవడం జరిగింది. 1985 నుంచి ఇప్పటివరకు కూడా మేము రసాయన శాస్త్రంలో పరిశోధనలు చేస్తూ, ఓ పక్కన పరిశోధన చేస్తూ, బోధన చేస్తూ, ఆ రసాయన శాస్త్రం ద్వారా ప్రజానీకంలో ఉన్నటువంటి కొన్ని అపోహలను కూడా తొలగించడం కోసం కూడా మేము కృషి చేస్తున్నాము. ఉదాహరణకి మన వంటిల్లే ఉందండి. వంటిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమము ఒక రసాయనిక ప్రక్రియ. బియ్యము వేస్తాము, బియ్యము ఉడుకుతాయి. ఆ బియ్యం ఉడకడం అంటే అర్థం ఏంటి? బియ్యంలో ఉన్నటువంటి కఠినమైనటువంటి అణువులు మధ్య నీళ్లు వెళ్ళి హైడ్రాలసిస్ అనేటువంటి ఒక ప్రక్రియ, జల విశ్లేషణ అనే ప్రక్రియ జరగడం ద్వారా అది మన కడుపులోకి వెళ్ళి, మన జీర్ణ మండలంలోకి వెళ్ళి జీర్ణమయ్యేటువంటి స్థాయికి దాన్ని మార్చడమే వంటింట్లో చేసే పని.
అదే.
అలాగే పచ్చి మాంసము, పచ్చి గుడ్లు లేదా పచ్చి పప్పులు ఎవరు తినలేరు కదా, కానీ అందులో ఉన్నటువంటి ప్రోటీన్లు చాలా చాలా అవసరం మనకు. ఆ ప్రోటీన్లను కూడా మన రక్తంలోకి పంపగలేటువంటి స్థాయికి తీసుకురావాలంటే వాటిని ఉడకబెట్టాలి. ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రక్రియల ద్వారా జీర్ణ ప్రక్రియలోకి తీసుకురావాలంటే వంటింట్లో ఉన్నటువంటి అన్ని ప్రక్రియలు అవి రసాయనిక శాస్త్ర పరిధిలోకే వస్తాయి. అలాగే ఖగోళ శాస్త్రాన్ని పరిశోధించడం కోసంగా మనం చంద్రయాన్ పంపించాము చంద్రుడి మీదకి.
అలాగే మంగళయాన్ పంపించాము గురుగ్రహం మీదకి. అలాగే ఈ మధ్యకాలంలో మన ప్రఖ్యాత భారతీయ అంతరిక్ష మండలి ఇస్రో వాళ్ళు కూడా ఆదిత్య L1 పేరుతో కూడా పంపించారు. ఇవన్నీ కూడా ఎలా జయప్రదం అవుతాయి? అక్కడ ఉన్నటువంటి అణువులు లేదా అక్కడ ఉన్నటువంటి పరమాణువులు ఎటువంటి రేడియేషన్, ఎటువంటి కాంతిని అవి వెలువరిస్తుంటుంటాయి, వాటి యొక్క అణువుల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క డోలనాలు ఎలా ఉంటాయి అనేటువంటి ప్రక్రియల ద్వారా మాత్రమే అక్కడ ఏ ఏ పదార్థాలు ఉన్నాయో తెలుసుకోవడం జరిగింది. ప్రపంచంలో ఏ దేశానికి వీలు కాని విధంగా భారతదేశానికి అత్యంత ప్రాముఖ్యత, అత్యంత ప్రఖ్యాతి సాధించి పెట్టినటువంటి ఒక గొప్ప విషయము చంద్రయాన్ 3లో జరిగింది. చంద్రయాన్ 1లో జరిగింది, చంద్రయాన్ 3లో జరిగింది. చంద్రయాన్ 1లో మనం చంద్రుడి మీద ఏమీ లేదనుకుంటుంటాం. చంద్రుడి మీద కేవలం శూన్యం ఉంది, అసలు పదార్థాలన్నీ కూడా గట్టిగా ఉంటాయి, చలి ఉంటుంది, వేడి ఉంటుంది అనుకుంటారు. కానీ చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయి అన్న విషయము కనుక్కున్నటువంటి ఏకైక దేశం భారతదేశం. ఆ నీళ్లు ఉన్నట్టు ఎలా తెలిసింది? అక్కడ ఉన్నటువంటి దక్షిణ ధ్రువంలో ఉన్నటువంటి పదార్థాల్లో కొన్ని అణువులు డోలనాలు చేయడం గమనించారు. ఆ డోలనాలు ఎలా డోలనాల్ని మనకు ఇంగ్లీష్లో వైబ్రేషన్స్ అంటారు. అటువంటి వైబ్రేషన్స్కి ఎవరు కారణమై ఉంటారని పరిశీలించిన తర్వాత ఆ వైబ్రేషన్స్ యొక్క లక్షణాలు కేవలం నీటి లక్షణాలే కావడం ద్వారా మనం అక్కడ చూడకపోయినా అందులో నీళ్లు ఉన్నట్టు కనుక్కున్నాము.
వైబ్రేషన్స్.
దాన్ని ప్రపంచం అంతా శ్లాఘించింది. ఆ తర్వాత మళ్ళీ మనం చంద్రయాన్ 3 ద్వారా కూడా మనం విక్రమ్ ల్యాండరు, తర్వాత ప్రజ్ఞాన్ రోవరు ఇవన్నీ కూడా పంపించాము. అవి కూడా ఆ చంద్రోపరితలం మీద, ఆ చంద్రుడి యొక్క నేల మీద వెళ్ళి అనేక ప్రయోగాలు చేసి అక్కడ ఉన్న పదార్థిక పరిజ్ఞానం కూడా మనం తెలుసుకుంటున్నాం. ఇవన్నీ కూడా రసాయన పరిజ్ఞానమే.
రామచంద్రయ్య గారు, ఇప్పుడు జన విజ్ఞాన వేదిక ద్వారా ప్రజలకు రసాయనిక శాస్త్రం అంశాలను అనేకం మీరు చెప్తూ ఉంటారు కదా, అనేక ప్రయోగాల ద్వారా చూపిస్తూ ఉంటారు కదా. మీ అనుభవంలో ఇందులో చాలా ఆసక్తికరంగా ప్రజల కళ్ళు తెరిపించినట్టు పనిచేసిన ప్రయోగ అంశాలు కానీ, అవగాహనకు సంబంధించిన విషయాలు కానీ ఒకటి రెండు చెప్పండి మాకు.
చాలా చాలా ప్రయోగాలు మ్యాజిక్ వెనకల ఉన్నటువంటి chemistry రహస్యాలు ఎన్నో మేము చెప్పామండి. ఉదాహరణకి రెండు రంగులేని ద్రావణాలు ఉంటాయండి. ఆ రెండు కలిపేస్తే వెంటనే రంగు వచ్చేస్తుంది. అలాగే ఒక బట్ట మీద అక్షరాలు ఏమీ కనిపించవు, కానీ మేము ఒక స్ప్రే చేస్తాం. ఒక ద్రావణాన్ని తీసుకొని దాని మీద స్ప్రే చేస్తే వెంటనే అందులో అక్షరాలు కనిపిస్తుంటాయి.
సరే, ఈ రెండింటి గురించి చెప్పండి.
అందులో రహస్యం ఏంటంటే, ఆ ముందర ఆ బట్ట మీద మేమేం చేస్తామంటే ఒక నిమ్మకాయ రసంతో పేర్లు రాస్తామండి. పేర్లు రాసేసి జన విజ్ఞాన వేదికను, ఆదిలాబాద్ ఆకాశవాణి కేంద్రం అని రాసామనుకోండి. రాసిన తర్వాత మేము ఎండిపోయిన తర్వాత కనిపిస్తుంది.
అది ఎండిపోయాక కనిపించదు.
ఎండిపోవడమే కాదు, మేము దాన్ని బట్టి ఏంటంటే ఏదైనా ఒక అమ్మోనియం హైడ్రాక్సైడ్ అనేటువంటి ఒక క్షారాన్ని, లేదా మన ఇంట్లో వంటింట్లో దొరికేటువంటి సోడియం బైకార్బోనేట్ వంట సోడా ఉంటుంది, లేదా అట్లాగే చాకల సోడా అని సోడియం కార్బోనేట్ అంటూ ఉంటారు. మనం బట్టల్ని దావనం చేసేటువంటి క్షారం ఉంటుంది. ఆ ద్రావణాన్ని మీరు పోసారనుకోండి, వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ పదార్థం రంగు మారిపోతుంది.
అంటే చూసారా, మాయామంత్రంతో మేము కొత్తగా అక్షరాలు సృష్టించాము అని చెప్పొచ్చు. అది ఒక మ్యాజిక్ అనండి, దాని వెనకాల chemistry ఉందని మేము చెప్తాం. అది మాయా లేదు, మంత్రం లేదు, అది chemistry అని చెప్తూ ఉంటాం.
మీరు ఇంకోటి మొదటి చెప్పారు.
ఇంకోటి ఏంటంటే మేము చేసేది రంగులేని ద్రావణాలు ఏంటంటే, ఒక ద్రావణము క్షారం అండి, ఇంకో ద్రావణం నీళ్ళండి. ఈ నీళ్ళ లోపల మేము ఫినాఫ్తలీను అనేటువంటి ఒక సూచిక, ఒక ఇండికేటర్ ఉంటుంది. ఫినాఫ్తలీన్ కూడా రంగు లేదు, నీళ్ళలో రంగు లేదు. ఈ సోడియం హైడ్రాక్సైడ్ కూడా రంగు లేదు, ఇది కూడా క్షారమే, రంగు లేదు. లేదా అమ్మోనియం హైడ్రాక్సైడ్, ఇంతకుముందు చెప్పినట్టు వంట సోడా కావచ్చు, వీటి కూడా రంగు లేదు. ఈ కలిపినప్పుడు ఈ నీళ్లుకి క్షార లక్షణం వస్తుంది. అంతకుముందు ఉన్నటువంటి తటస్థ లక్షణం పోయి క్షార లక్షణం వస్తుంది. కానీ క్షార లక్షణం యొక్క గుణంలో, అంటే క్షారం యొక్క సమక్షంలో ఫినాఫ్తలీను తన యొక్క గుణాన్ని మార్చుకొని రంగును ప్రదర్శిస్తుంది.
ఆహా.
చూసారా, రెండు రంగులైన ద్రావణాలు కలిపినప్పుడు నా మాయామంత్రం ద్వారా పింకు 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 ఊదా రంగు వస్తుంది.
ఏ రంగు వస్తుందండి? ఏ రంగు వస్తుంది? ఓ.
మంచి ఒక థిక్, దాని ఏమంటారంటే గాఢమైనటువంటి ఊదా రంగు వస్తుంది. పిల్లలు చాలా ఆసక్తికరంగా చూస్తారు. అలాగే మేము ఇంకొక ఎప్పుడు మేము ప్రదర్శించేటువంటి ఒక గొప్ప రసాయన శాస్త్ర ప్రయోగం ఉంది. ఇది నీళ్లు పోస్తే మంట వస్తుంది చూడండి ఉంటూ ఉంటాం. మేము ఏం చేస్తామంటే ఇసుకలో ఉంటుందండి, పిల్లల చేత తీసుకొచ్చి లేకపోతే గ్రామాల్లోకి వెళ్ళిపోయి చూసారా మాయాలు మంత్రాలు లేవు, మీరు పట్టుకోండి అని ఒక పెద్ద పళ్ళెంలో ఇసుక పోస్తామండి. ఆ ఇసుక కింద ఏముందో మేము చెప్పం. ఆ ఇసుక లోపల నీళ్లు పోస్తాం, నీళ్లే వాళ్ళు చూపిస్తాం నీళ్లు అని చెప్పేసి. ఆ నీళ్లు పోసిన తర్వాత అగ్గిపుల్ల పెట్టి గీస్తే బగ్గున మండుతుంది. ఇక్కడ ఉన్నట్టు రహస్యం ఏంటి, ఆ ఇసుకలో లేకపోతే ఇసుక కింద మేము కాల్షియం కార్బైడు అనేటువంటి ఒక పదార్థాన్ని ఉంచుతామండి. CaC2 అంటారు. దీన్ని వాడే చాలామంది మన పళ్ళని తొందరగా పచ్చగా వచ్చేట్టు చేసి పచ్చిగా పండేలా చేస్తుంటుంటారు.
పండేలా చేస్తా.
అది ఆమోదయోగ్యం కాదు. అది ఆ కాల్షియం కార్బైడ్తో మేము పోసినటువంటి నీళ్లు రసాయనిక చర్య జరపడం వల్ల మీకు అసిటిలిన్ అనేటువంటి ఒక ఇంధన వాయువు వెలువడుతుంది. అంటే అసిటిలిన్ వాయువు, ఇంధన వాయువు అంటే మన ఇంట్లో మన LPG gas మన బర్నర్లు పెడితే మంట వస్తుందండి. అలాగే ఈ మంట వచ్చింది అన్నట్టు. చూసారా, ఎంత ఎక్కువ నీళ్లు పోస్తే అంత ఎక్కువ చర్య జరిగి అంత ఎక్కువ అసిటిలిన్ వస్తుంది కాబట్టి మంట ఇంకా పెద్ద పెద్ద అవుతుంది. చూసారా, మేము నీళ్లతోనే మంట రప్పించాము అని చెప్పేసి కూడా మేము ప్రయోగాలు చేస్తుంటుంటాం.
అదే బాగుంది. ఇలాగా రసాయన శాస్త్రంతో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఏదో అద్భుతమో మాయామంత్రం అనుకోకుండా, తప్పు అభిప్రాయంతో ఉండకుండా ఉండవచ్చు అనే విషయం మీరు ఇది చెప్తూ ఉంటే ప్రజలందరికీ నచ్చుతూ ఉంటుందా?
నచ్చుతుందండి. ఎందుకంటే సైన్స్ ఇప్పుడు కూడా అబ్బురం పరుస్తుందండి. సైన్స్లో ఉన్నటువంటి అన్నీ కూడా అబ్బురపరుస్తాయి. మానవుడికి ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటంటే ఆ ఆకలి తీరిన తర్వాత, అన్ని వస్తువులు తీరిన తర్వాత మానవుడికి ఒక్కరికే ఉన్నటువంటి, ఆ జీవికే ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే ఆసక్తి, తర్వాత తార్కిక దృష్టి, ఇవన్నీ కూడా న్యాచురల్ అన్నట్టు సహజ గుణాలు మానవుడికి. ఈ సహజ గుణాల ద్వారా మన ప్రకృతిలో జరిగేటువంటి ఎన్నో వింతల్ని విడ్డూరంగా చూస్తారు. ఆ విడ్డూరంలోంచే మన సైన్సు, సాంకేతిక పరిజ్ఞానం ఇవాళ వరకు ఆవిర్భవించింది. కాబట్టి మేము చేస్తున్న ప్రయోగాలు గ్రామీణులని చాలా చాలా ఆసక్తి పరుస్తుంటుంటాయి. వాళ్ళలో మూఢనమ్మకాలు తొలగించడం కోసం కూడా ఈ ప్రయోగాలు ఎంతో కొంత ఉపకరిస్తూ ఉంటాయి.
స్కూలు విద్యార్థుల మీదనైతే దీని ప్రభావం చాలా గాఢంగా ఉంటుందనుకుంటాను.
అవునండి.
సరే.
అయితే ఒక ప్రశ్నతో ఈ ముచ్చటని మనం ముగిద్దామండి. ఏమిటంటే మన దేశంలో వైజ్ఞానిక విద్య అనేది స్కూళ్ళల్లో చిన్నప్పటి నుంచి ఉంది, చాలా దశాబ్దాలుగా ఉంది. బ్రిటిష్ కాలం నుంచి కూడా ఆధునిక వైజ్ఞానిక శాస్త్రాన్ని పిల్లల్ని బోధిస్తూ ఉన్నాము. కానీ ఏదో కారణం వల్ల పాశ్చాత్య దేశాల్లో కానివ్వండి, లేక అభివృద్ధి చెందిన దేశాల్లో లాగా అంతటి వైజ్ఞానిక దృష్టి, ప్రతి విషయాన్ని పరిశీలించి చూడాలనే విషయం వ్యక్తుల్లో అంత గాఢంగా నాటుకోవటం లేదు. ఇది ప్రయోగ దృష్టి అంటే ఇలాంటి ఇప్పుడు మీరు చెప్పినవి ఏవైతే ఉన్న ఎక్స్పెరిమెంట్స్ చేసే పని స్కూలు విద్యా విధానంలో భాగంగా ఉన్నా అది అమలులో జరగకపోవడం వల్ల ఈ సమస్య ఉందని చాలామంది అంటున్నారు. అందువల్లే టెక్నాలజీ చదువుకున్న, ఇంజనీరింగ్ చదువుకున్న తమ చేతితో ఆ పనిని చేయగలగడం చాలామందికి మన దగ్గర రాదు. అదే కొన్ని దేశాల్లో ఈ సమస్య లేదు. ఎవరికి వారు ఈ పనులన్నీ తామంతా తాము ఉత్సాహంగా చేసుకుంటారు. అందులో అది ఏదైనా తక్కువ భావం అనేది వాళ్ళకు ఉండదు. ముందు ముందు కూడా భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు పోవాలంటే ఇప్పుడు మీరు రసాయన శాస్త్రం నుంచి చెప్పిన ఉదాహరణ లాంటి ప్రయోగాలు ఎన్నో పిల్లలు చేసి చూడటం వల్లే అది సాధ్యం కదా. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి?
చాలా చక్కని విషయాలు మీరు తీసుకొచ్చారండి. మన పాఠశాల విద్యలో వైజ్ఞానిక శాస్త్రం అనేటువంటిది మిగతా శాస్త్రాలకు కొంచెం విరుద్ధంగా ఉంటుంది. ఎందుకంటే విజ్ఞాన శాస్త్రం ఎప్పుడు కూడా ప్రయోగాలతో అంతర్భాగమై ఉంటుంది. ఒక ప్రాణం లాంటిది. విజ్ఞాన శాస్త్రానికి ప్రయోగాలు ప్రాణం లాంటివి, గుండెకాయ లాంటివి. అటువంటి ప్రయోగాలని చిన్నప్పటి నుంచి పాఠశాల స్థాయిలోంచే దాన్ని బోధనకు ముడిపెట్టాలి. ఆ సైద్ధాంతిక బోధన తర్వాత దానికి తోడుగా ఆ సైద్ధాంతిక బోధన వెనకల రుజువు చేసేందుకోసం గాను, దాన్ని మరింత బాగా ఆకళింపు చేసుకోవడం కోసం గాను ప్రయోగాలు చేసినట్లయితే తప్పకుండా పిల్లలకి ఆకట్టుకుంటుంది. అందుకనే మాకు ఒక నినాదం ఉంది, చెప్పితే కేవలం వింటాము, చేసి చెప్పితే అర్థమవుతుంది, వాళ్ళ చేతనే చేయిస్తే మరింత బాగా వాళ్లకు కరతలామలకం అవుతుందని చెప్పేసి చెప్పేటువంటి ఒక నినాదం ఒకటి ఉంది. అందుకనే పిల్లల చేత చేసి చూపించినట్టయితే వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేరు. అందుకనే పాఠశాల స్థాయి నుంచి కూడా ప్రయోగశాలల యొక్క అభివృద్ధి బాగా జరగాలి. దానికి సంబంధించినటువంటి ప్రయోగాలు, పరికరాలు, పదార్థాలు అన్నీ కూడా ప్రభుత్వము ఆ విద్యకు ఇచ్చేటువంటి కేటాయింపుల్లో ఉంటేనే ఆ బోధన సరిగ్గా అర్థమవుతుంది,
అదే విద్యా సంస్థల్లో దీని గురించి పెట్టే ఖర్చు పెరగాలి, అదే అమల్లో కూడా రావాలి,
ఖర్చు పెరగాలి, అమల్లో కూడా రావాలి. తద్వారా మాత్రమే వాళ్లకు విజ్ఞాన శాస్త్రం పట్ల ఒక ఆకళింపు, ఆసక్తి పెరుగుతుంది. నేర్చుకోవడం అనేటువంటిది ఒక ఆటలాగా, ఒక మంచి ఆనందకరమైనటువంటి ఒక కార్యకలాపంలాగా జరుగుతుంది.
అనుభవంలాగా బాగుంది. ఈ కొద్దిపాటి ఖర్చు మనం చేయలేకపోతే, ఈ ప్రయత్నం చేయలేకపోతే, మనం పెట్టిన వ్యవస్థను ఏర్పరిచి, విద్యా వ్యవస్థను ఏర్పరిచి, ఇన్ని విషయాలకు అధ్యాపకులు నియమించి మనం నడుపుతున్న పని దానికి చేరాల్సిన స్థాయికి చేరదు. చాలా తక్కువ స్థాయిలోనే ఈ దృక్పథం, ఈ ఆలోచన, ఈ ఫలితాలు ఉంటాయి. చాలా ధన్యవాదాలు రామచంద్రయ్య గారు, మా కేంద్రానికి వచ్చి మీ అనుభవాల ఆధారంగా నిత్య జీవితంలో రసాయన శాస్త్రం ఎలా ఉంది, శాస్త్రీయ దృక్పథాన్ని ఎలా పెంచుకోవాలి, ఈ విషయాలన్నిటి గురించి మాట్లాడారు. ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలండి.
నమస్కారం.
ఇంతవరకు నిత్య జీవితంలో రసాయన శాస్త్రం ఎలా పనిచేస్తుంది వరంగల్లోని ఎన్ఐటి పూర్వ ఆచార్యులు, చెకుముకి పత్రిక సంపాదకులు ప్రొఫెసర్ రామచంద్రయ్యతో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చటినరు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.